ఏంది వినాయక, ఈ పిల్లలు గింత ఘోరంగా చేస్తున్నారు నన్ను? అసలు నీకు గింత మంది ఫ్యాన్స్ ఉన్నారా? అమ్మో వినాయక!
జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా
జై మోరియా
తుల్సా మల్సా గణపతి బప్పా
నాగరియా మోరియా. అక్క, మట్టి గణపతిని ఎవరు తయారు చేసిరక్క?
అరే ఇంకోళ్ళు తయారు చేసిరా ఈ మట్టి గణపతిని నేనే తయారు చేసిన. ఈసారి మస్తు పూజించుదాం.
ఆ సరే అక్క.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై. అక్క, నువ్వు మంచిగానే గణపతిని తయారు చేసినావు గాని నువ్వు ఈ ఊర్లో ఆ దొంగలు ఉన్నారుగా, మరి ఎట్లా?
వారిని అప్పుడే పిల్లల దొంగలతో మనం చితక బాధినం. ఇప్పుడు ఆ పిల్లల దొంగలు మనల్ని ఏం చేస్తారు? ఈ గణపతి ఉన్నాగా మన ఇష్టమైన గణపతి.
రియలే అక్క, ఎవరేం చేస్తారు అక్క? జై బోలో మహారాజుకి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై.
పిల్లల దొంగని నేనే, పిల్లల దొంగని. అప్పుడు మా ఆయనని చితిక బాదారు కదా, ఇప్పుడు నన్ను ఎవ్వరు ఏం చెయ్యలేరు. మీకు వినాయకుడు అంటే ఇష్టం కదా, ఆ వినాయకుడినే దొంగలిస్తా. మా ఆయనకు తెలివి లేక దొరికిండు, నాకు మాత్రం మస్తు తెలివి ఉంది. నీ సంగతి చేస్తున్నా, వస్తున్నా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మహారాజుకి జై.
అరే అయినా కానీ మనం ఇంకా వినాయకునికి టెంట్ వేయలే, ఏం వెయ్యలే, లడ్డు కూడా పట్టుకురాలే. ఒక పని చేద్దాం, పోయి లడ్డు పట్టుకొద్దాం దారి ముగ్గురం.
అక్క లడ్డు బాయ్ అక్క.
అబ్బా, ఇంత ఈజీగా వినాయకుడు దొరుకుతాడని అస్సలకే ఊహించలే. నేను ఊహించని విధంగా జరిగింది. వినాయకుడిని వెతకపోతా పిల్లలు మంచిగా నన్ను వెతుక్కుంటా అలా. గణేష, నువ్వు దొరికేశావు, పిల్లల పని చేసేస్తా.
అరే పార, లడ్డు దొరికింది కదా పా. అమ్మా అరే మన మన వినాయకుడిని పిల్లల దొంగ ఎత్తుకపోతుందిరా.
అక్క ఇప్పుడు ఏం చేయాలి?
ఆ ఇప్పుడు ఏం చేద్దాం? ఏ పిల్లల దొంగ, మర్యాదగా మా వినాయకుడిని ఆడ పెట్టు, లేకుంటే నేను తుక్కు తుక్కు కొడతాం మేమందరం.
నేను మా ఆయన లెక్క కాదు, నేను ఏదైనా వేయాలనుకుంటే చేసేస్తా. గణపతి బాప్పని ఎత్తుకపోతున్నా.
రాధక్క, ఎప్పుడే తీట పనులు చేసా నేను ఊకుంటున్నా గాని మా గణపతి జోలికి వచ్చిందక్క నేను చంపేస్తాక దాన్ని. ఏ కట్టేదా కట్టేదా దాన్ని చంపుతా నేను.
అరే ఇప్పుడు ఏం చేద్దాం రా, మన వినాయకుని జోలికి వచ్చింది అది, దాన్ని తుక్కు తుక్కు కొట్టాలి ఇప్పుడు, కట్టేది దాన్ని కొట్టాలి ఇప్పుడు. ఈ గణపతి పండుగకి ఏ ఏ పిల్లల దొంగలైనా మన గణపతిని దొంగతనం చేయడానికి ధైర్యం రావద్దురా.
ఏ మీరు మాటలు మాట్లాడుకుంటూనే ఉంటారా? ఇక కట్లు పట్టుది దాన్ని చంపేయాలి.
వామ్మో, ఈ ఏంది ఇల్లు ఈసారి కట్టలే అందుకున్నారు ఏంది? వామ్మో, నన్ను కొడతారు కావచ్చు. లగెత్తు వినాయక, పోదాంపా. ఈసారి మీకు దొరకదు. ఏంది వినాయక, ఈ పిల్లలు గింత ఘోరంగా ఎత్తురు నన్ను. అసలు నీకు గింత మంది ఫ్యాన్స్ ఉన్నారా? అమ్మో వినాయక, నిన్ను ఎక్కడన్నా దాచిపెట్టాలేగా, నాతోటి కాదు.
మా వినాయకుడు మాకు అబ్బాయి ఇది ఎటు పోయిందిరా? మిస్ అయింది. ఇటు పోయిందా, ఇటు పోయిందా, ఇటు పోయిందా, ఇటు పోయిందా అంతా కన్ఫ్యూజ్ అవుతుంది. వినాయక నువ్వు ఎక్కడున్నావు చెప్పు, నువ్వంటే మాకు ఇష్టం.
అది గిట్ల నాకు దొరికితే చేతులు ఇట్లా ఇట్లా విసికి ఇట్లా వారెత్తా.
అది ఇట్లా నీకు దొరికితే తుక్కు తుక్కు కొడతా, ఖాళీలో కొడతా.
నేనైతే దాన్ని చంపుతా.
దారా సుధా అట్లా.
అమ్మా, వీళ్ళు ఎటు పోయిర్రో కానీ నేనైతే దొరకలే. ఎటు సైడ్ పోవాలి? నేను గెటు పోతా. అమ్మో, ఈ బంగ్లా మీద పెట్టన్నా, ఈ బంగ్లా మీద పెడితే అట్టిగా దొరికిపోతా వాళ్ళకు. వాళ్ళ రూమ్ ఉండేగా, ఆ రూమ్లో పెడతా. వినాయక, నువ్వే నన్ను కాపాడాలి. అబ్బా, ఈ పట్టగుచ్చు పువ్వు ఉంది కదా, ఇలా పెడతా. ఇప్పుడు రాదు కదా, వచ్చే నెల బతుకమ్మ వస్తుంది కాబట్టి వచ్చే నెలనే చూస్తారు. ఈ చెట్లల్లో పెడితే ఎవ్వరు చూడరు. బా, బతుకమ్మ వస్తుంది. వినాయక, ఎస్ వినాయక, ఆ పిల్లలకు మాత్రం నువ్వు మాత్రం దొరకకు. ఓకే, జై వినాయక. ఎస్కేప్.
మిస్ అయింది ఆ పిల్లల దొంగ, మా వినాయకుడు మాకు దొరకలేడు. వినాయక
అక్క, మాకు వినాయకుడు దొరకలే అక్క.
దొరకలేడు
మనకి వినాయకుడు దొరకలే.
వినాయక. అరే వినాయకుడు ఎప్పుడు పిల్లలకి ఏ హాని కలగనియర్రా, మన వినాయకుడు మన దగ్గరకు వస్తారా, నాకు నమ్మకం ఉంది.
<laughs> నా భక్తులు చింతిస్తే నేను ఊరికే ఉన్నాను. మీకోసం నేను వస్తున్నాను. <laughs> నా భక్తుల కోసం వచ్చేసాను. నా పిల్లల దగ్గరికి వెళ్తున్నాను. ఆగండి పిల్లలారా, మీ అందరికి ఏమైంది బిడ్డ చెప్పుడు.
మా వినాయకుడు ఇంకా పిల్లల దొంగ ఎత్తుకపోయింది, దొరకలేదు. ఎక్కడుందో పిల్లల దొంగ? మా వినాయకుడు మాకు కావాలి.
మీరు బాధపడకండి. మీ పిల్లల దొంగ ఎక్కిపోయిన వినాయకుడు నాకు తెలుసు.
అబ్బా ఎక్కడుందన్న చెప్పన్నా.
అది ఎక్కడ పెట్టిందంటే బతుకమ్మ పువ్వులు ఉంటే వచ్చినావా, గోనుగు పువ్వు తంగడి పువ్వు అని ఎక్కడ ఉంది చూసినావా, అలా ఆ పిల్లల దొంగ పెట్టింది మీ వినాయకుడు. తెచ్చుకోపోర్రి.
అవునా అన్న, thanks అన్న. అమ్మయ్య మా వినాయకుడు అయితే మాకు దొరికింది మంచిగా. అరే నీకు చెప్పిన ఇష్టం మరి అప్పుడు చిన్న పిల్లలకి వినాయకుడు అంటే ఇష్టం, వినాయకునికి చిన్న పిల్లలు అంటే ఇష్టం. దారాడ పెట్టుకొని పూజించుకుందాం.
అక్క అసలు మాకు చెప్పిన అన్నయ్య
అయినా నేడు ఒక లేదురా.
మనతోటి వచ్చాడు కదా ఇంత ముందుకి.
అవును, అరే మనకి తెలిసి ఆ సాక్షాత్ వినాయకుడు వచ్చింది కావచ్చారా.
అక్క
మనకి మన వినాయకుని ఇయ్యడానికి దార ఆడ పెట్టుకొని పూజించుదాం వినాయకుని.
గణపతి మొప్పం
మోరియా గణపతి బప్ప
మోరియా
మల్సా మల్సా గణపతి బప్ప
నౌకరియా మోరియా
మల్సా మల్సా
నౌకరియా
జై బోలా గణేష్ మహారాజ్ కి జై.
జై
జై బోలా గణేష్ మహారాజ్ కి
జై.
యాహూ.
అక్క లాస్ట్కి అయితే నాకు దొరికింది అక్క.
ఆ పూజించుకున్నా ఇక అగరబత్తులు గిట్లా లగ్గిలు తెచ్చుకొని మన వినాయకునికి.
ఆ
ఇలా వినాయకు పండుగ కదా.
ఆ రియలే
అరే వైష్ణవ్, అయినా కానీ మన వినాయకుడు ఆ పిల్లల దొంగకి ఏం శిక్ష వేసిండో తెలియదు అరే ఏం చేస్తుండే ఇప్పుడు?
ఆ రియలే అక్క. పా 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 పా.
యా, వినాయకుణ్ణి దాపెట్టినా ఆ ప్లాన్లు వచ్చి తీసుకోపోలేదు. ఇప్పుడు నేను పోయి వినాయకుణ్ణి అమ్ముకుంటా. పైసలు మస్తు వస్తాయి మట్టి వినాయకుణ్ణి అమ్మితే. అసలే మట్టి వినాయకుడు అంటే పిల్లలకు చాలా ఇష్టం.
అమ్ముకుంటా అంటే అటు పోతున్నామని రా అమ్ముకో.